Janata news app.
మీ వార్త మీ స్వేచ్ఛ.
Janata news app, మీ వార్త మీ స్వేచ్ఛ. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి నిరంతర వార్త విశ్లేషణ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
న్యూస్ నుండి
వేసిన వాళ్ళు Janata news app తరపు నుంచి ఓటు వేసిన వాళ్ళు ఏ విధంగా బాధ్యతగా ఓటేయాలి, ఓటు వేయని వాళ్ళకి ఏ విధంగా మీరు వాళ్ళు ఓటు వేయడానికి ఈ రెండు పాయింట్ల పైన మీరు చిన్న వివరణ ఇవ్వగలుగుతారు సార్?
సార్. తప్పకుండా సార్. మన భారతదేశంలో డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ మహానీయుడు రాజ్యాంగ నిర్మాతగా చాలామంది కష్టపడి తను భుజ స్కంధాలపై వేసుకొని రాసినటువంటి రాజ్యాంగంలో ఓటును మనకు ప్రసాదించిన రాజ్యాంగం, దాని పద్ధతుల్లో మనము ఓటు ఖచ్చితంగా వినియోగించుకోవాలి సార్. ఈ వినియోగించుకునే విధానంలో రెండు మార్గాలు. ఓటు వేయకపోతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటటువంటి ప్రతిఫలాలను కట్ చేయాలి సార్. ఫస్ట్ ఓటుపై అవగాహన కలిగించాలి. ఎలక్షన్ కోడ్ కమిషన్స్, ఈసీ వాళ్ళు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వ అధికారులు మనకు ఓటు విలువ చెప్తున్నప్పటికీ విద్యావంతులు వేస్తలేరు సార్. ఈరోజు హైదరాబాద్ మహానగరంలో ఓటు శాతం తగ్గింది. ఇండియాలో అన్ని రాష్ట్రాల్లో మనకు రాజధానుల్లో ఓటు శాతం తగ్గింది. పల్లెటూళ్ళలోనే ఎక్కువ వేస్తారు. ఐదో తరగతి చదవని వాళ్ళు, వ్యవసాయం చేసుకునే వాళ్ళు బాధ్యతగా ఏదో దేశంలో, కేంద్రంలో, రాష్ట్రంలో ఈ దేశాన్ని ఉద్ధరిస్తారని వేస్తే వీళ్ళు కోట్లకు పడిగెత్తి కనీసం విద్య, వైద్యం, మౌలిక సదుపాయాలు, రోడ్లు, రవాణా ఇవి మెరుగుపరచడం లేదు సార్ ప్రస్తుత రాష్ట్ర దేశ రాజకీయ నాయకులు.
ఓకే, ఇప్పుడు మరి ఐదో క్లాసు చదువుకున్న అబ్బాయి కానీ అమ్మాయి కానీ వీళ్ళందరూ ఓటు వేస్తారు కదా, మరి ఎందుకు డిగ్రీ డిప్లొమా చేసిన వాళ్ళు మరి ఓటు వేయకపోవడం కారణం ఏంటంటారు?
ఓటు హయ్యర్ స్టడీ చదివిన వాళ్ళు వేయకపోవడానికి కారణం రాజకీయ నాయకులపై విరక్తి. రెండోది, లక్షలలో వాళ్ళు కార్పొరేట్ వ్యవస్థలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ముఖ్యమంత్రులు పెట్టినటువంటి కంపెనీలో లక్షలాది రూపాయలను గడించి ఆ కంపెనీలను అభివృద్ధి పరుస్తూ అందులో పరన్న జీవులుగా జాబ్ చేసి వచ్చిన డబ్బులతో హ్యాపీ లైఫ్ గడుపుతారు. ఈ ఓటు అనేది ఎటుపోయినా పర్వాలేదు, ఈ దేశం ఎటుపోయినా పర్వాలేదు అనే రీతిలో ఒక డబ్బు సంపాదించే యువత ఉంది.
సరే, ఓకే సార్. మరి ప్రతి ఒక్కరు అదే విధంగా అనుకుంటే దేశ ఆర్థిక వ్యవస్థలు కూడా డౌన్ అయ్యే అవకాశాలు ఉన్నవి. ఇక్కడ ఒక పాయింట్. ఇంకొక విషయం ఏంటంటే సార్, మరి ప్రతి ఒక్కరు ఈ విధంగానే ఆలోచించుకుంటే దేశం ఏ విధంగా అభివృద్ధి జరుగుతుంది సార్? మరి
దేశం అభివృద్ధి జరగాలంటే ఫస్ట్ గ్రామ స్థాయిలో విద్యా వ్యవస్థ బాగుపడాలి సార్. ఒక స్కూల్, ఒక గ్రామంలో 3000 ఓటర్లు ఉన్నప్పుడు కనీసము 1500 కుటుంబాలు భార్యాభర్తలతో ఉన్నప్పటికీ కనీసం 500 మంది స్కూల్ పిల్లలు, విద్యార్థులు అదే గ్రామంలో చదవాలి సార్, 7th class వరకు. ఆ మండల స్థాయిలో సుమారు ఎటు 50 కిలోమీటర్ల దూరం నుంచి ప్రభుత్వమే బస్సులు పెట్టి ఒక 200 ఎకరాల్లో స్కూల్, కాలేజ్ పీజీ వరకు కట్టాలి సార్. అలా ఒక స్టూడెంట్ ఆరో తరగతిలో, ఏడో ఎనిమిదో తరగతిలో జాయిన్ అయిన స్టూడెంట్ పీజీ వరకు ఉంటాడు సార్. అప్పుడు సర్కిల్ పెరుగుతుంది, దేశ వ్యవస్థలో ఉన్నటువంటి సమూలితమైన మార్పులు దొరుకుతాయి. క్యాంపస్ వచ్చి ఉస్మానియా వచ్చి చదువుకోవాలి, ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్, వరంగల్ ఎక్కడో వచ్చి చదవాలంటే మండల స్థాయి వ్యక్తి చదవడు. అదే అమ్మ నాన్న తాతలు చేసిన పత్తి, అందులో పండిన పంటలు తినడం, వయసు పైకి రావడం, పెళ్లి చేసుకోవడం, ఏ దేశము ఏ ప్రజలు ఎక్కడేంటిది అనేది తెలకపోవడం, ఇలానే జీవనాలు నేటికి స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు జరిగినా ఇదే గడుస్తుంది.
ఓకే సార్, మరి ఇంకొక మరో క్వశ్చన్ సార్. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు కావచ్చు, పార్లమెంట్ సమావేశాలు కావచ్చు, ఆ సమయాన్ని చర్చించకుండా టైం వృధా చేస్తున్నారు. ఆ వృధా చేసే టైంని ప్రజల పైన పడుతుందా లేదా భారము రాజకీయ నాయకుల పైన పడుతుందా? ఈ ప్రాబ్లం ఎవరి పైన పడుతుంది?
ప్రజలపై, నిరుద్యోగులపై, ప్రత్యేకంగా నిరుద్యోగులపై 90% పడుతుంది సార్. ప్రజలపై కూడా ఎక్కువ మొత్తంలో పడుతుంది సార్. రాజకీయ నాయకులకు 1% కూడా పడడం లేదు. వారికి ఏసీ, బిస్కెట్స్, మంచి వాటర్ బాటిల్స్, కార్ ఎక్కినా ఏసే, అసెంబ్లీకైనా ఏసే, ఎక్కడైనా ఆడంబరత జీవితం ఉంటుంది సార్. ఆ ఆడంబరత జీవితము రాజకీయంగా చాలా దాన్ని క్లియర్ చేసేయాలి సార్. క్లియర్ చేయాలంటే జీతాలు తగ్గించాలి రాజకీయ నాయకులకి, వెహికల్స్ అలైన్మెంట్స్ కూడా తగ్గించాలి, అన్ని రకాల తగ్గించి వారిని సాధారణ పౌరుడిగా ఓట్లప్పుడు వచ్చి ఎలాగైతే గదవ పట్టుకొని ఒక మచ్చల డబ్బలు అంగి వేసుకొని వచ్చి స్లిప్పర్ వేసుకొని వస్తారు సార్. గెలవంగానే అదొక రకమైన పద్ధతిలో వాళ్ళు వ్యవహరిస్తారు సార్.
సరే, ఇంకా క్లియర్గా సార్, మరొక డౌట్ సార్. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు రాజ్యసభ కానీ కేంద్ర సభ కానీ సమయం.